Hi friends, welcome to Ramu Technical and Trick channel. Friends, Jagananna Vidya Deevena మరియు జగనన్న వసతి దీవెన సంబంధించి మనకి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించి మనకి ఫైనల్ డేట్స్ అయితే మనకైతే అఫీషియల్ గా అయితే రిలీజ్ చేశారు. సో ఈ రెండు పథకాలకు సంబంధించి అమౌంట్ ని మార్చి నెలలోనే మనకైతే విడుదల చేయనున్నారు. ఫస్ట్ మనకి విద్యా దీవెనకు సంబంధించి మార్చి 1వ తేదీన కృష్ణా జిల్లా నుండి మనకి సభ నుండి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి అర్హులైన ప్రతి విద్యార్థుల అకౌంట్ లో కూడా మనకైతే అమౌంట్ అయితే రిలీజ్ చేయనున్నారు. అలానే మనకి చూసుకున్నట్లయితే మార్చి 19వ తేదీన జగనన్న వసతి దీవెన సంబంధించి నెల్లూరు జిల్లా నుండి మనకి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి అర్హులైన ప్రతి విద్యార్థి అకౌంట్ కూడా 10,000 రూపాయలు అయితే మనకైతే విడుదల చేయనున్నారు. సో ఈ రెండు పథకాలు కూడా మనకి మార్చి నెలలోనే మనకైతే రిలీజ్ అయితే అవ్వనున్నాయి. ఈ రెండు పథకాలకు సంబంధించి మీకు అమౌంట్ రావాలంటే మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ అయితే అయి ఉండాలి. దీనికి సంబంధించి మనము జ్ఞానభూమి పోర్టల్ అయితే మనకై మన అప్లికేషన్ స్టేటస్ అనేది మనమైతే చెకింగ్ అయితే చేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. ముందుగా మనము జ్ఞానభూమి పోర్టల్ అయితే లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ మీకు కింద ఉన్న డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను. సో అక్కడ నుండి క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అయితే అవ్వచ్చు. సో వన్స్ లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లో మనకి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటిలో మనకి వ్యూ ప్రింట్ అప్లికేషన్ స్టేటస్ అని అయితే ఉంటుంది. సో దాని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఐడి అయితే అడుగుతుంది. సో ఇక్కడ ఐడి దగ్గర మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలి ఐడి అనేది. సో మన ఐడి సెలెక్ట్ చేసుకున్నాక కిందన మనకి గెట్ అప్లికేషన్ స్టేటస్ అయితే ఉంటుంది. సో దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేసుకోగానే మన యొక్క అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీన్ని కొంచెం కిందకైతే స్క్రోల్ చేసుకోండి. స్క్రోల్ చేసుకోగానే మనకి ఇక్కడ స్కాలర్షిప్ డీటెయిల్స్ దగ్గర మనకి సెక్రెట్ వెరిఫికేషన్ స్టేటస్ అని అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎలిజిబుల్ అయితే ఉండాలి. సో ఎలిజిబుల్ లేకుండా పెండింగ్ అట్ సెక్రెట్ వెరిఫికేషన్ ఉన్నా లేదా పెండింగ్ అట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉన్నా మీకైతే అమౌంట్ అయితే రాదు. సో ఈ రెండు కూడా మనకైతే కంప్లీటెడ్ ఉండాలి, అలానే ఎలిజిబుల్ అయితే ఉండాలి. సో ఒకవేళ మీకు ప్రాసెసింగ్ ఉన్నట్లయితే మీరు దగ్గరలోని సచివాలయం కాంటాక్ట్ అయ్యి మీరైతే ప్రాసెస్ అయితే చేయించుకోవచ్చు. అలానే కిందకి చూసుకున్నట్లయితే మనకి అటెండెన్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడ అటెండెన్స్ ఎలిజిబిలిటీ దగ్గర ఎలిజిబుల్ అయితే ఉండాలి. సో ఒకవేళ మీకు 75% బిలో అటెండెన్స్ ఉన్నట్లయితే మీరైతే ఇన్ఎలిజిబుల్ కిందకైతే వస్తారు. సో 75% అబోవ్ మీకు అటెండెన్స్ ఉన్నట్లయితే మీరైతే ఎలిజిబుల్ అయితే అయినట్లు. సో ఈ విధంగా ఈ రెండు కూడా మీరైతే కంపల్సరీ అయితే చెక్ చేసుకోండి. ఈ రెండు ఎలిజిబుల్ ఉన్నట్లయితే మీకైతే అమౌంట్ అనేది మీకైతే ఖచ్చితంగా అయితే క్రెడిట్ అయితే అవుతుంది. అలానే మీరు జాయింట్ అకౌంట్ సంబంధించి డీటెయిల్స్ కూడా మనకైతే ఇక్కడైతే అప్డేట్ అయ్యి మనకైతే డిస్ప్లే అయితే అవుతున్నాయి. సో అవి కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కానీ చూపించకుండా ఉన్నట్లయితే మీరు దగ్గరలోని సచివాలయంలో అయితే మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈసారి అమౌంట్ కూడా మనకి జాయింట్ అకౌంట్ లోనే క్రియేట్ అయితే చేయనున్నారు. సో ఖచ్చితంగా మీ యొక్క జాయింట్ అకౌంట్ అనేది సచివాలయం సబ్మిట్ చేసి మీరైతే అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అలా లేని పక్షంలో మీకైతే అమౌంట్ అయితే క్రెడిట్ అయితే అవ్వదు. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.